చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ధీరేంద్ర సింగ్ ఇతను పంతొమ్మిది వందల ఇరవైలో స్థాపించిన ఏజే అనే హిందీ డైలీ న్యూస్ పేపర్లో చీఫ్ రిపోర్టర్గా పనిచేసేవాడు. అలహాబాద్ ఏరియాలోని లోకల్ న్యూస్ని కవర్ చేసే ధీరేంద్ర సింగ్ అప్పుడప్పుడు న్యూస్ కోసం అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా వెళ్లాల్సి వచ్చేది. అండ్ అతని ఫ్యామిలీలో మిగతా వాళ్లు ఫార్మింగ్ చేస్తూ ఉండేవాళ్లు. సో బేసిక్గా ధీరేంద్రది బాగా కష్టపడి బ్రతికే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అలాగే ధీరేంద్ర బాగా హార్డ్ వర్కింగ్ అండ్ సిన్సియర్ అవ్వడంతో సొసైటీలో ఇంకా ఆఫీస్లో తనకి బాగా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్లు. ఇయర్ రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ధీరేంద్ర సింగ్ కి ఒక న్యూస్ గురించి కాల్ వచ్చింది. ఎప్పట్లాగే ఆ న్యూస్ గురించి పూర్తిగా తెలుసుకోవడం కోసం కాల్ చేసి వాళ్లని కలవడానికి ధీరేంద్ర వెళ్లాడు. కానీ ఆ రోజు రాత్రి ధీరేంద్ర ఇంటికి రాలేదు. ధీరేంద్ర ఇంటికి రాకపోవడంతో తన వైఫ్ అతను మొబైల్ ఫోన్కి కాల్ చేసింది. కానీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్. దీంతో వెంటనే ధీరేంద్ర పనిచేసే ఏజే న్యూస్ పేపర్ ఆఫీస్కి ఆమె కాల్ చేసింది. బట్ ధీరేంద్ర ఆఫీస్లో కూడా లేడని చెప్పి ఆఫీస్ వాళ్లు చెప్పడం జరిగింది. మేబీ రిపోర్ట్ కోసం వేరే ఊరు వెళ్ళండొచ్చు, ఒక టూ డేస్లో వచ్చేస్తారు లేంటి, మీరేం కంగారు పడకండి అని చెప్పి ఆఫీస్ వాళ్లు ధీరేంద్ర వైఫ్కి ధైర్యం చెప్పారు. కానీ ధీరేంద్ర ఎప్పుడూ ఇలా చేసిందే లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే ముందు తన వైఫ్కి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేసేవాడు. అయినా కానీ ఆఫీస్ వాళ్లు చెప్పడంతో రెండు రోజులు వెయిట్ చేసి చూద్దాం అని చెప్పి ఆమె డిసైడ్ అయింది. నెక్స్ట్ డిసెంబర్ పదహారు రెండు రోజులైనా కానీ ధీరేంద్ర ఇంటికి రాలేదు. దాంతో అతని ఫ్యామిలీ పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ ఇచ్చారు. ధీరేంద్ర సింగ్ అండ్ అతని ఫ్యామిలీ బేరీ అనే ఒక చిన్న ఊర్లో ఉండేవాళ్లు. బేరీ చాలా అంటే చాలా చిన్నూరు కావడంతో అక్కడ ఉండే అందరికీ ఒకరితో ఒకరికి పరిచయం బాగా ఉండేది. అలాగే ఇలాంటి చిన్న విలేజెస్లో న్యూస్ రిపోర్టర్స్కి చాలా అంటే చాలా రెస్పెక్ట్ ఉంటుంది. పెద్ద పెద్ద సిటీస్లో ఎవరు పట్టించుకోరు, కానీ ఇలాంటి చిన్న చిన్న విలేజెస్లో న్యూస్ రిపోర్టింగ్ అనేది బాగా respectful job. So Dhirendra Singh కనిపించకుండా పోవడం అనేది బేరీ విలేజ్లో ఒక పెద్ద ఇష్యూగా మారిపోయింది. అటు పోలీస్ కంప్లైంట్ కూడా రిజిస్టర్ అవ్వడంతో ధీరేంద్ర కనిపించట్లేదనే విషయానికి చుట్టుపక్కల ఉన్న ఊర్లో కూడా పాకింది. అంతేకాదు ధీరేంద్ర మిస్సింగ్ గురించి పేపర్లో కూడా న్యూస్ ప్రింట్ అయింది. So Dhirendra Singh missing news ఆ ఏరియాలో బాగా వైరల్ అవ్వడంతో పోలీసుల మీద ప్రెజర్ అనేది బాగా పెరిగిపోయింది. దాంతో పోలీసులు వెంటనే ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేశారు. ధీరేంద్ర మిస్ అవ్వడానికి ముందు ఎవరెవరిని అతను కాంటాక్ట్ అయ్యాడు అనేది ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ధీరేంద్ర సింగ్ కోసం వెతకడం మొదలు పెట్టాక పోలీసులకి ఒక అన్యూజువల్ పాటర్న్ కనిపించింది. అదేంటంటే ధీరేంద్ర సింగ్ మిస్ అవ్వడానికి కొన్ని నెలల ముందు అలహాబాద్ ఏరియాలో ముగ్గురు నలుగురు కనిపించకుండా పోయారు. పోలీసులు ఇంకొంచెం డీప్గా ఇన్వెస్టిగేషన్ చేయగానే వాళ్లకి మైండ్ పోయే విషయానికి ఒకటి బయటపడింది.
గత కొన్నేళ్లుగా దాదాపు పన్నెండు నుంచి పదమూడు మంది మగవాళ్లు అలహాబాద్ ఏరియాలో మిస్ అయినట్లు పోలీసులకు తెలిసింది. ఈ మిస్ అయిన వాళ్లందరూ కూడా కామన్ మిడిల్ క్లాస్ పీపుల్ అవ్వడంతో వీళ్లు మిస్ అయిన టైంలో వీళ్ల గురించి పోలీసులతో సహా చుట్టుపక్కల ప్రపంచంలో ఉన్న వాళ్లు ఎవరు కూడా పెద్దగా పట్టించుకోలేదు. సో అందుకనే వీళ్ల కేసులన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. కానీ ఎప్పుడైతే మిస్సింగ్ పర్సన్స్ లో ఒక డిస్టర్బింగ్ పాటర్న్ ఫామ్ అయిందో ఇదేదో పెద్ద మేటర్ అని చెప్పి పోలీసులకి అర్థమైపోయింది. సో ఇలా మిస్ అయిన వాళ్లలో కామన్ విషయానికి ఏంటనేది పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. వీళ్లందరూ కూడా అలహాబాద్లో ఉంటారని తప్పించి మొదట్లో పోలీసులకి ఎలాంటి కామన్ థింగ్ కూడా కనిపించలేదు. నెక్స్ట్ డిసెంబర్ పంతొమ్మిది Dhirendra Singh missing complaint file అయి మూడు రోజులు అవుతుంది. పోలీసులు డిస్టర్బింగ్ పాటర్న్ ని పక్కన పెట్టి ధీరేంద్ర సింగ్ ఫోన్ కాల్ రికార్డ్స్ ని చెక్ చేయడం మొదలుపెట్టారు. ధీరేంద్ర కాల్ లిస్ట్ అంతా కూడా నార్మల్ గానే ఉంది. బట్ ఒక ల్యాండ్ లైన్ కాల్ తప్పించి ఆ కాల్ నైట్ ఒకటి గంటకి ధీరేంద్ర చేస్తే వన్ మినిట్ తర్వాత ఆ ల్యాండ్ లైన్ నెంబర్ నుంచి ధీరేంద్రకి కాల్ వచ్చింది. ఈ ల్యాండ్ లైన్ గురించి ఎందుకు స్పెషల్గా డౌట్ వచ్చిందంటే ఆ కాల్ వచ్చింది నైట్ ఒకటి గంటకి. ఇప్పుడు ధీరేంద్ర ఉంటున్న బేరీ లాంటి విలేజ్లో ప్రజలు మహా అయితే నైట్ ఎనిమిది కల్లా పడుకుండిపోతారు. అండ్ బేరీ లాంటి ఊర్లో నైట్ ఒకటి గంట కాల్స్ అనేవి చాలా అంటే చాలా రేర్. అలాగే అటు పోలీసులకు ఏ క్లూ కూడా దొరకపోవడంతో ఈ నైట్ ఒకటి గంట కాలు ఏంటా అని చెప్పి పోలీసులు ఆరా తీయటం మొదలు పెట్టారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఆ కాల్ కన్వర్జేషన్స్ పోలన్ దేవితో జరిగాయని తెలిసింది. పోలన్ దేవి అంటే మీరు అనుకునే పోలదేవి కాదు. ఈమె బేరి విలేజ్లో ఒక పొలిటిషియన్. ఆ విలేజ్లో జరిగిన గ్రామసభ ఎలక్షన్స్లో పోలన్ దేవి గెలిచింది. సో పోలీసులు వెంటనే పోలన్ దేవిని క్వశ్చన్ చేయడానికి వెళ్లారు. అయితే ధీరేంద్ర సింగ్ ఎవరో తనకు తెలియదని మేబి తన హస్బెండ్కి తెలుసుండొచ్చేమో అని చెప్పి పోలన్ దేవి పోలీసులతో చెప్పింది. దీంతో పోలీసులు వెంటనే పోలన్ దేవి హస్బెండ్ని క్వశ్చన్ చేయడం మొదలుపెట్టారు. తన వైఫ్ పొలిటిషియన్ కాబట్టి న్యూస్ రిపోర్టర్ అయిన ధీరేంద్రతో అప్పుడప్పుడు మాట్లాడేవాడినని పోలన్ దేవి హస్బెండ్ చెప్పాడు. అలాగే ధీరేంద్ర మిస్ అయిన మూడు రోజుల ముందు మాత్రమే ధీరేంద్రతో మాట్లాడానని అతను పోలీసులకు చెప్పాడు. పోలీసులకి పోలన్ దేవి అలాగే అతని హస్బెండ్ మీద డౌట్ వచ్చినా కానీ సరిపడా ఎవిడెన్స్ లేకపోవడంతో వాళ్లని ఏమి చేయలేకపోయారు. ఇక చేసేదేమి లేక పోలీసులు మళ్లీ మిస్సింగ్ పర్సన్ పాటర్న్ని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. మిస్ అయిన ఒక్కొక్క పర్సన్ పేర్లు బయటకు వచ్చాయి. ఒకరు గార్డ్గా పనిచేస్తే ఇంకొకరు టాటా సోమో డ్రైవర్గా పనిచేశారు. అండ్ అలాగే ఇంకొక అతను బ్లాక్ మ్యాజిక్ చేసే అతను. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్ జాబ్. ఒకరితో ఒకరికి ఎలాంటి సంబంధం కూడా లేదు. అలాగే ఈ ముగ్గురితో పాటు ఇంకొక పది మంది ఉన్నారు. అయితే బాగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మొదటి ముగ్గురిలో ఒక కామన్ థింగ్ ని పోలీసులు కనిపెట్టారు. అదే పోలన్ దేవి హస్బెండ్. ఈ ముగ్గురికి పోలన్ దేవి హస్బెండ్ కామన్ ఫ్రెండ్గా ఉన్నాడు. కానీ కామన్ ఫ్రెండ్ అనే కారణంతో పోలీసులు అరెస్ట్ చేయలేరు. బట్ పోలన్ దేవి హస్బెండ్ ఈ కేసులో రెండుసార్లు పోలీసులకు ఎదురయ్యాడు. సో ఖచ్చితంగా అతనికి మిస్సింగ్ పర్సన్స్ తో ఏదో ఒక లింక్ ఉంటే ఉంటుందని చెప్పి పోలీసులకు ఒక డౌట్ వచ్చింది. మళ్లీ పోలీసులు ధీరేంద్ర సింగ్ కేస్ దగ్గరికి వెళ్లారు. అసలు నైట్ ఒకటి గంటకి ధీరేంద్ర సింగ్ పూలందేవి హస్బెండ్కి ఎందుకు ఫోన్ చేశాడు?
ఆ టైంలో ఫోన్ చేయాల్సినంత ఎమర్జెన్సీ ఏం వచ్చింది? ఈ విషయానికి గురించి తెలుసుకునే ముందు ఇంతవరకు ఈ వీడియో చూశారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గాని నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ అలాగే మీరు మన ఛానల్కి ఇంతవరకు గనక సబ్స్క్రైబ్ అవపోయినట్లయితే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అయి పక్కనే ఉన్న గంటని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. ఆల్రెడీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వారికి చాలా చాలా thanks. పోలీసులకి ఏ క్లూ దొరకపోవడంతో పోలందేవి హస్బెండ్ మీదే ఎక్కువ కాన్సంట్రేట్ చేయడం మొదలుపెట్టారు. పోలీసులకు అతను తన పేరు రామ్ నిరంజన్ అని చెప్పాడు. కానీ అతని గురించి డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే అతనికి ఇంకొక పేరు ఉందని తెలిసింది. అదే RajaKolandar. పంతొమ్మిది వందల అరవై రెండులో అలహాబాద్లో పుట్టిన రామ్ నిరంజన్ కోల్ ట్రైబ్కి చెందిన వ్యక్తి. అతనిది చాలా నార్మల్ చైల్డ్హుడ్. కానీ చిన్నప్పటి నుంచి అతనికి పవర్ అంటే బాగా ఇష్టం. ఏదో ఒక రకంగా అతను పవర్ఫుల్గా ఫీల్ అవ్వాలని చెప్పి అనుకుంటూ ఉండేవాడు. అందుకనే తన పేరుని రామ్ నిరంజన్ నుంచి రాజా కులందరిగా మార్చుకున్నాడు. అండ్ తన భార్య పేరును కూడా గోమతిదేవి నుంచి పోలం దేవిగా మార్చాడు. ఇతనికి ముగ్గురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఈ ముగ్గురు మగపిల్లలకి ఏం పేరు పెట్టాడో తెలుసా? అదాలత్, జమానత్, ఆందోళన్. వీళ్ల పేర్లని జ్యుడిషియల్ సిస్టంలో ఉన్న వాటితో పెట్టి తన చేతిలో జ్యుడిషియల్ సిస్టమ్ ఉన్నట్టు ఫీల్ అయ్యేవాడు. అయితే Raja power hunger just names తాగలేదు. రామ్ రాజాగా మారి పవర్ కోసం పిచ్చి పనులు చేయడం మొదలుపెట్టాడు. ఆ పనులు ఏంటో మీకు వీడియోలో ముందు ముందు తెలుస్తాయి. సో పోలీసులు మళ్లీ రాజా కొలందరిని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. రాజా మాత్రం నాకేం తెలీదు, అయినా మిస్ అయిన పద్నాలుగు మందిలో కేవలం ధీరేంద్ర సింగ్ తప్ప ఇంకెవరు కూడా నాకు తెలియదని చెప్పాడు. కానీ రాజా పిల్లలు చెప్పిన విషయాలు రాజా చెప్పిన విషయాలు మ్యాచ్ అవ్వకపోవడంతో రాజా నిజం చెప్పట్లేదని పోలీసులకి డౌట్ వచ్చింది. దాంతో పోలీసులు రాజాని కస్టడీలోకి తీసుకుని విచారించడం మొదలుపెట్టారు. అయితే పోలీసుల కస్టడీలోకి వచ్చిన వెంటనే రాజా బిహేవియర్ పూర్తిగా మారిపోయింది. విచిత్రంగా నడిచేవాడు, విచిత్రంగా మాట్లాడేవాడు. నిజం చెప్తాను కానీ ఆ నిజం విన్న తర్వాత పోలీసులు తనని అరెస్ట్ చేయలేరని చెప్పి అనేవాడు. ఇంకోసారి అయితే పోలీసులని ఒకడు డిమాండ్ చేశాడు. నేను నిజం చెప్పాలంటే నాకు కుక్కర్ నిండా పప్పు కావాలని చెప్పి అన్నాడు. అది మొత్తం తాగిన తర్వాతే నేను నిజం చెప్తానని చెప్పి పోలీసులతో అన్నాడు. పోలీసులు రాజా చేసిన విచిత్రమైన డిమాండ్ని చూసి ముందు షాక్ అయ్యారు. బట్ వేరే దారి లేకపోవడంతో పోలీసులు ఆ డిమాండ్ని ఒప్పుకొని కుక్కర్ నిండా పప్పు తీసుకొని రావడానికి రెడీ అయిపోయారు. కాని రాజా మాత్రం దానికి ఒప్పుకోలేదు. ఆ పప్పుని తానే వడ్డుకుంటాడని, దానికి కావలసిన సామాన్లన్నీ కూడా పోలీసులు ఇవ్వాలని చెప్పి మళ్లీ డిమాండ్ చేయడం మొదలుపెట్టాడు. పోలీసులు తను డిమాండ్ చేసినట్లే అన్ని సామాన్లు తీసుకొని వచ్చి అతని చేతిలో పెట్టారు. సో మొత్తానికి ఆ పప్పుని వండి మొత్తం తాగేసిన తర్వాత పోలీసులని నైని అనే ప్లేస్కి తీసుకొని వెళ్లాడు రాజా. ఈ నైని అనేది బేరీ విలేజ్ అవుట్స్కట్స్లో ఉండే ఒక ప్లేస్. ఆ ప్లేస్లో ఉన్న ఒక ఫామ్ దగ్గరికి రాజా పోలీసులని తీసుకొని వెళ్లాడు. ఆ ఫార్మ్ హౌస్ చూడటానికి చాలా అంటే చాలా విచిత్రంగా ఉంది. చుట్టూ అంతా చెట్లతో మధ్యలో ఒక ఇల్లు మాత్రమే ఉంది. ఎవరిది ఫార్మ్ హౌస్ అని పోలీసులు రాజాని అడిగినప్పుడు దానికి రాజా ఇది ఇల్లు కాదు, RajaKolandar కోర్ట్ అని చెప్పి ఆన్సర్ ఇచ్చాడు.
ఇది RajaKolandar కోర్ట్, ఇక్కడ రాజా న్యాయం చెప్తాడంటూ అతన్ని అతను థర్డ్ పర్సన్లో మాట్లాడటం మొదలుపెట్టాడు. రాజా తన టైంని వేస్ట్ చేస్తున్నాడు అనుకుని పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోవటం మొదలుపెట్టారు. కాని రాజా పోలీసులని ఆగమని చెప్పి అక్కడున్న ఒక సంచిలో చేపెట్టి మెల్లిగా ఏదో తీయటం మొదలుపెట్టాడు. ఏం తీస్తున్నాడు అని చెప్పి పోలీసులు రాజాని అలాగే చూస్తుండిపోయారు. రాజా ఆ బ్యాగ్ లోడ్ నుంచి ఒక పుర్రెను బయటకి తీశాడు. అంతే, అక్కడున్న పోలీసులందరూ ఒక్కసారిగా అలర్ట్ అయిపోయారు. కొంతమంది పోలీసులు రాజాన్ని పారిపోకుండా పట్టుకుంటే ఇంకొంతమంది ఫార్మ్ హౌస్ మొత్తాన్ని వెతకడం స్టార్ట్ చేశారు. కాని రాజా మాత్రం ఏమాత్రం భయపడకుండా కాముగా అలా నించొని ఈ పుర్రె కాళీచరణ్ శ్రీవాస్తవది అని చెప్పి పోలీసులతో అన్నాడు. ఇటువైపు పోలీసులకి చాలా సేపు వెతికిన తర్వాత ఒక బాక్స్ దొరికింది. ఆ బాక్స్లో ఒక డైరీ ఉంది. ఆ డైరీలో మిస్ అయిన పద్నాలుగు మంది పేర్లు కూడా ఉన్నాయి. ఫస్ట్ కాళీచరణ్ పేరు ఉంటే లాస్ట్ ధీరేంద్ర సింగ్ పేరు ఉంది. పోలీసులు వెంటనే రాజని ఆ డైరీలో వాళ్ల పేర్లు ఎందుకు రాసావు అని చెప్పి అడిగారు. వాళ్లందరినీ నేనే చంపాను, ఎక్కడ పూడిచిపెట్టానో కూడా చూపిస్తాను రండి అని చెప్పి పోలీసులకు చెప్పాడు. అతను చూపించిన ప్లేసెస్లో తవ్విన తర్వాత మరో మూడు పుర్రెలు కనిపించాయి. ఆ పుర్రెల మీద పెయింట్ వేసినట్టు కనిపించింది. ఏంటా అని చెప్పి చూస్తే అది ఎవరి పుర్రో గుర్తుపెట్టుకోవడం కోసం దానిమీద అలా పెయింట్తో మార్క్ చేశానని చెప్పి రాజా పోలీసులతో అన్నాడు. అటు పోలీసులు కంగారు పడుతున్నా కాని ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవడం కోసం రాజాతో మాట్లాడటం మొదలుపెట్టారు. కేవలం పుర్రెలే ఉన్నాయి, వీళ్ల బాడీలు ఎక్కడున్నాయి అని చెప్పి పోలీసులు అడిగారు. ఆ క్వశ్చన్కి రాజా చెప్పిన ఆన్సర్ విన్న పోలీసులకి వెన్నులో వణుకు పుట్టింది. ఈ ప్రపంచంలో మనిషికి ఉన్న అంత తెలివి మరి ఏ ప్రాణికి కూడా ఉండదు. ఆ తెలివంతా మనిషి తలలోనే ఉంటుంది. సో నాకంటే తెలివైన వాళ్ళని చూసినప్పుడు నాకు కోపం వస్తుంది. ఆ తెలివైన వ్యక్తి తలలో ఉన్న తెలివి మొత్తాన్ని నా సొంతం చేసుకోవాలని చెప్పి నాకు అనిపిస్తుందని పోలీసులతో అన్నాడు. అలా ఫస్ట్ కాళీచరణ్ని చూసినప్పుడు నాకు ఈ ఫీలింగ్ కలిగింది అన్నాడు. మెల్లిగా అతనితో ఫ్రెండ్షిప్ పెట్టుకుని ఒకరోజు అతన్ని తన ఫామ్ హౌస్కి పిలిచి అక్కడే చంపేశాను అని చెప్పి అన్నాడు. ఆ తర్వాత హెడ్ని బాయిల్ చేసి కాళీచరణ్ బ్రెయిన్ని సూప్ చేసుకుని తాగలని చెప్పి అన్నాడు. అలా బ్రెయిన్ సూప్ తాగిన వెంటనే రాజాకి ఎక్కడో జ్ఞానం వచ్చినట్టు ఫీలింగ్ కలిగింది అంట. ఇంకా అక్కడి నుంచి తనకంటే తెలివైన వాళ్లు ఎవరైనా కనిపిస్తే వాళ్లతో పరిచయం పెంచుకుని వాళ్ళని ఫార్మ్ హౌస్కి తెచ్చి చంపేసి వాళ్ల హెడ్ని తన దగ్గర పెట్టుకుని బాడీని పడేసేవాడు. అండ్ ఆ హెడ్తో తను సూప్ చేసుకుని తాగేవాడు. RajaKolandar ఇలా పద్నాలుగు మందిని చంపేశాడు. అయితే రాజా కథ బయటపడింది మాత్రం ధీరేంద్ర సింగ్ మిస్సింగ్తో. మ్యాటర్ ఏంటంటే ధీరేంద్ర సింగ్కి రాజా తన ఫార్మ్ హౌస్లో చేస్తున్న అరాచకాల గురించి తెలిసిపోయింది. RajaKolandar గురించి న్యూస్ పేపర్లో ఆర్టికల్ రాయాలని చెప్పి ధీరేంద్ర సింగ్ డిసైడ్ అయిపోయాడు. ఈ విషయానికి తెలుసుకున్న రాజా ధీరేంద్ర సింగ్ని తన ఫామ్ హౌస్కి రప్పించి తన బావమర్ది సహాయంతో ధీరేంద్రని నాటు తుపాకీతో కాల్చి చంపేశాడు. ఆ తర్వాత రాజా ధీరేంద్ర సింగ్ తల నరికేసి తలని ఒక ప్లాస్టిక్ కవర్లో పెట్టి చెరువులో పడేశాడు. అలాగే తన బాడీని వేరే దగ్గర పడేశాడు.
RajaKolandar కేసు కోర్టులోకి రెండు వేల ఒకటిలోకి వెళ్తే అతనికి శిక్ష మాత్రం రెండు వేల పన్నెండులో పడింది. అయితే ట్విస్ట్ ఏంటంటే తను చేసినవన్నీ పూసుకొచ్చినట్లు పోలీసులకు చెప్పి తను పాతిపెట్టిన శవాలని చూపించిన రాజా మీడియా ముందు మాత్రం తనకేమీ తెలియనట్లు యాక్ట్ చేశాడు. తను రాజకీయాల్లోకి రావడం ఇష్టం లేని కొంతమంది ఇలాగ ప్లాన్ చేసి నన్ను ఎనిగిచ్చారని చెప్పి స్టోరీలు చెప్పడం స్టార్ట్ చేశాడు. యాక్చువల్గా ఇతని మీదనలో ఒక డాక్యుమెంటరీ కూడా ఉంది. ఆ డాక్యుమెంటరీ కోసం ఇతను ఉంటున్న జైలుకి వెళ్లి ఇతని ఇంటర్వ్యూ కూడా చేశారు. అసలు ఆ ఇంటర్వ్యూ గనుక చూస్తే నిజం ఇతనే ఆ పద్నాలుగు మందిని చంపి వాళ్ల బ్రెయిన్స్ ని తినేశాడని చెప్పి అనిపిస్తుంది. అసలు తనకి నాన్ వెజ్ అలవాటు లేదని చెప్పి ఇంటర్వ్యూలో చెప్పాడు. కానీ ఇతను ఫార్మ్ హౌస్లో దొరికిన స్కల్స్, ఇతను పోలీసులకు చెప్పిన విషయాలన్నీ కూడా వేరే స్టోరీ చెప్తున్నాయి. నేను చాలా క్యానిబలిజం కేసెస్ గురించి చాలా విన్నాను. బట్ వాటన్నిటికంటే మోస్ట్ వియర్డ్ కేస్ ఏదైనా ఉందా అంటే అది ఇదే అని చెప్పాలి. వేరే వాళ్ల బ్రెయిన్ తింటే వాళ్లకి తెలివ వస్తుందనే నమ్మకంతో పదమూడు మందిని చంపి తనను పట్టించాలనుకున్న జర్నలిస్ట్ని చంపి దొరికిపోయిన రాజా కులందరిని రాక్షసుడు అనటం కరెక్ట్ కాదు. ఇతనికి వేరే కొత్త పేరు పెట్టాలి. ఆ పేరేంటో మీకు ఏమైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. Thanks for watching. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కావడం అనుకుంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో మంచి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.